ఓం శ్రీమాత్రే నమః. చాలామంది అడిగే ఒక ప్రశ్న ఏమిటంటే, లలితాదేవిని ఒక చిత్రంలో ఒక సింహాసనం మీద శివునిపై కూర్చున్నట్లుగా, ఆ ఆసనానికి నాలుగు కోళల్లో బ్రహ్మ, విష్ణు ఇంకెవరో ఇద్దరు ఉన్నట్లుగా ఉంది, ఇందులో అంతరార్థం ఏమిటి అని అడుగుతూ ఉంటారు. దానికి జవాబు ఏమిటంటే, లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ పటానికి అంతరార్థం కనబడుతుంది. పంచబ్రహ్మ సనాసీన పంచప్రేత పంచాసిదాయిని పంచకృత్య పరాయణ అనే నామాలలో పై చిత్రం ఉంది. 1 సృష్టి, 2 స్థితి, 3 సంహార, 4 తిరోధన, 5 అనుగ్రహం అనేవి పంచకృత్యాలు. ఇవే ఒక పరబ్రహ్మ తత్వశక్తి వలన సాగించే పంచకృత్యాలు. వాటి నిర్వహణకై ఆయన ధరించిన 5 బ్రహ్మల రూపాలు. 1 బ్రహ్మ, 2 విష్ణు, 3 రుద్ర, 4 మహేశ్వర, 5 సదాశివ. వారిని అధిష్ఠించి ఉన్న శక్తి ఒక్కటే, ఆమె పరాశక్తి లలితాంబిక. శివశక్తో యుక్తో యది భవతి శక్తః ప్రభావితం. శక్తి లేనప్పుడు శివుడు అశక్తుడే అని ఆచార్యుల మాట. ఇరువురు అవిభాజ్యులు. ఈ పంచకృత్యులుగా పరబ్రహ్మశక్తి వ్యక్తమవుతుంది. 5 బ్రహ్మలుగానున్న పరబ్రహ్మ యొక్క అధిష్టాత్మక శక్తి అని తెలియజేసే దేవి నామాలకు ఇచ్చిన చిత్రరూపమే మీరు చూసే ఈ చిత్రం. లలితాదేవి స్వయంగా పంచకృత్య పరాయణగా వర్ణించబడింది. సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి, సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి, సదాశివ అనుగ్రహద పంచకృత్య పరాయణ. దీని అర్థం ఏమిటంటే, లలితాదేవి బ్రహ్మ యొక్క అంశ సృష్టి చేసేటప్పుడు, విష్ణువు యొక్క అంశను నిలబెట్టేటప్పుడు స్థితి, రద్దు సమయంలో రుద్ర యొక్క అంశం సంహారం. ఈ 5 అస్తిత్వాలను అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర మరియు సదాశివ పంచబ్రహ్మ అని పిలుస్తారు లలిత అమ్మవారిని. ఈ 5 పనులను స్వయంగా తానే నిర్వహించి పంచకృత్య పరాయణగా పేరు పొందింది. ఓం శ్రీమాత్రే నమః.